KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.
రాష్ట్రంలోని పేద కమ్మవారి అభివృద్ధికి అన్ని విధాలా తోడ్పడతామని ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం అధ్యక్షులు, రాష్ట్ర కమ్మవారి సేవా సమైక్య అధ్యక్షులు మండవ మురళీకృష్ణ తెలిపారు. నాదెండ్ల బ్రహ్మం చౌదరిని కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా ప్రభుత్వం నియమించిన సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని పార్టీ కోసం కష్టపడి పనిచేసిన నిజమైన కార్యకర్తకు ఈ పదవి రావడం ఆనందకరమని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సంఘ కార్యదర్శి హనుమంతరావు మాట్లాడుతూ కార్పొరేషన్కు తగిన నిధులు కేటాయించాలని కోరారు. చైర్మన్ పాటబండ్ల వెంకటేశ్వర్లు, చిడిపోతు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ అవకాశాన్ని కమ్మవారు సద్వినియోగం చేసుకోవాలని, కష్టజీవి బ్రహ్మం చౌదరికి పదవి రావడం హర్షణీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పావులూరి బాపయ్య చౌదరి, భాస్కర్రావు, బొడ్డపాటి వెంకట్, ఎం చౌదరి, జి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
కమ్మ సంఘం కార్పొరేషన్ చైర్మన్గా నాదెండ్ల బ్రహ్మం చౌదరి గారిని ప్రకటించారు. అందరికీ చాలా సంతోషంగా ఉంది. మంచి మనిషి, తెలుగుదేశం కరుడుగట్టిన కార్యకర్త. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు చాలా ఇబ్బందులు పడ్డాడు. ఇబ్బందులు పడి కూడా పార్టీ కోసం నిలబడ్డాడు. అలాంటి నిఖార్సైన తెలుగుదేశం కార్యకర్తకి ఈ పదవి వరించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ పదవి ప్రకటించిన ఇచ్చిన మన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, గౌరవనీయులు ముఖ్యమంత్రి, అలాగే మన IT minister, జాతీయ కార్య టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారికి, మన తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే బ్రహ్మం చౌదరి గారికి మా ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం తరపున, అలాగే ఆంధ్రప్రదేశ్ రా కమ్మవారి సేవా సమాఖ్య తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మీరు మరిన్ని పదవులు అధిరోహించాలని, కమ్మవారికి అభివృద్ధికి తోడ్పాటుగా ఉండాలి. మీకు వంతు మీరు ప్రయత్నం చేస్తే మా కృషి మేము కూడా మీకు ఎప్పుడూ ఎల్లవేళలా అన్ని సహాయ సహకారాలు అందిస్తాం. చేదోడు వాదోడుగా ఉంటాం మీకు. అలాగే కమ్మవారి అభివృద్ధికి మీరు కూడా గవర్నమెంట్ నుంచి నిధులు రాబట్టాలి. చాలామంది పేదవారు ఉన్నారు కమ్మవారిలో కూడా. వాళ్ళ విద్య, వైద్యం, అలాగే ఎడ్యుకే స్పోర్ట్స్కి, ఇతరేతర అవసరాలకి కమ్మ కార్పొరేషన్ అండగా నిలవాలి. మీతో నడుస్తాకి మేము ఎప్పుడు ముందుంటాం. ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం కానీ, ఆంధ్రప్రదేశ్ కమ్మవారి సేవా సమాఖ్య సభ్యులం కానీ ఎల్లవేళలా మీతో టచ్లో ఉంటా, మీకు చేదోడు వాదోడుగా ఉంటూ మేము మీకు మీ ఈ కమ్మ కార్పొరేషన్ అభివృద్ధికి కృషి చేస్తాం. అలాగే మరొక్కసారి ఈ పదవి వరించినందుకు మీకు శుభాకాంక్షలు. అలాగే తెలుగుదేశం కార్యకర్తలకు, అలాగే మా కమ్మ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కమ్మవారందరికీ చాలా మంచి పరిమాణం ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం. రెండు రోజుల నుంచి వాతావరణం చాలా చల్లగా ఉంది. అలాగే పార్టీ కూడా మంచి చల్లటి కబురు చెప్పింది బ్రహ్మం గారిని ఈ కార్పొరేషన్ చైర్మన్గా ప్రకటించి. Thank you, thank you to.
వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా శ్రీ నాదెండ్ల బ్రహ్మం చౌదరి గారికి చైర్మన్గా నియమించటం ఆయనకి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. Right man in right post అని చెప్పి ఆయన నిస్వార్థపరుడు, మంచి కార్యకర్త, కష్టజీవి. ఆయన ఆధ్వర్యంలో ఈ కమ్మ కార్పొరేషన్ అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి పేద కమ్మవారి అందరికీ కూడా ఇది మంచి పరిణామం. వారందరికీ కూడా న్యాయం జరుగుతుందని, వారికి విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, ఉపాధి పరంగా కానీ అనేకమైనటువంటి అవసరాలు ఉన్నందువలన వాటిని వీలైనంతగా ఆయన ప్రభుత్వం నుంచి నిధులను రాబట్టి న్యాయం చేస్తారని చెప్పి అనుకుంటున్నాం. ప్రభుత్వం కూడా విధులు నిధులు కేటాయించి ఈ కమ్మ కార్పొరేషన్కి జవసత్వాలు ఇవ్వాలని చెప్పి కమ్మవారి అందరికీ న్యాయం జరగాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి బ్రహ్మం చౌదరి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాం.
బ్రహ్మంగారు బ్రహ్మయ్య చౌదరి బ్రహ్మం చౌదరి చైర్మన్గా నియమించినందుకు గవర్నమెంట్కి శుభాకాంక్షలు. అట్టనే ఈ పేద విద్యార్థులు ఉన్నారు చాలామంది మన కాడ, వాళ్ళకు కూడా దేశమంతా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వాళ్ళకందరికీ సహాయం చేయాలని, అట్టనే స్టూడెంట్స్కి కానీ ఆరోగ్యంగా బాగలేని వాళ్ళకి కానీ ఇంకా వీళ్ళందరికీ సహాయం చేయాలని. Thank you all of you.
కమ్మ కార్పొరేషన్ కూడా ప్రకటించినందుకు ముందుగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన IT minister Nara Lokesh గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి కష్టకాలంలో అండగా ఉండి అనేక కష్ట నష్టాలు ఓర్చినటువంటి బ్రహ్మం చౌదరి గారికి ఈ పదవి ఇచ్చినందుకు కూడా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా బ్రహ్మం చౌదరి గారికి శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తున్నాం. బ్రహ్మం చౌదరి గారు ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి అనేక కష్ట నష్టాలు ఓర్చి పార్టీలో పైకొచ్చినటువంటి వ్యక్తి. అతను తెలుగునాడు స్టూడెంట్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి కేసులు అతని మీద పెట్టడం జరిగింది. కొడాలి నానిని అన్నాడని, అదేవిధంగా జగన్ని అనే విమర్శించారని, అదే వాళ్ళ అతని మీద అనేక కేసులు పెట్టి అనేక సార్లు రిమాండ్కి పంపడం కూడా జరిగింది. అయినప్పటికీ అతను మొక్కవోని ధైర్యంతో పార్టీ కోసం కష్టపడ్డటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈ పదవి ఇచ్చినందుకు తెలుగుదేశం పార్టీకి మనం నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా బ్రహ్మం చౌదరి గారు ఈ పదవిలో బాగా రాణించి మంచి పేరు తెచ్చుకొని ఇంకా పై పై పదవులకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. మరి నేను ఈ సభ ఈ పత్రికాముఖంగా తెలియజేసింది ఏంటంటే, ఊరక కార్పొరేషన్ పెట్టడమే కాకుండా ఈ కార్పొరేషన్కి నిధులు విధులు కూడా కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా బ్రహ్మం చౌదరి గారికి కూడా ఈ మన కమ్మ వాళ్ళల్లో చాలామంది పేదలు ఉన్నారు. వారికి ఆర్థికంగా కానీ, లేక విద్యాపరంగా కానీ, లేక ఉపాధి పరంగా కానీ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా మరొకసారి ఈ బ్రహ్మం చౌదరి గారికి శుభాకాంక్షలు తెలియజే.